Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? శాంతిపురం అనే గ్రామంలో రాములమ్మ అనే టీచరమ్మ ఉండేది. ఆమె కొడుకు సోము చాలా తెలియగలవాడు. అమ్మంటే చాలా ఇష్టం. రోజు అమ్మతో కలిసి భోజనం చేసేవాడు. అమ్మ భోజనం చేసేటప్పుడు కంచంలో ఒక్క మెతుకు కూడా వదలకుండా తినడం సోము ఎప్పుడు గమనిస్తూ ఉండేవాడు.
అమ్మ ఎప్పుడు ఒక్క మెతుకు కూడా కంచెలను మిగిలించకుండా తింటద్ది. నేను కూడా అలానే ఉండాలి
అని మనసులో అనుకునేవాడు. ఒకరోజు ఆడుకోవాలనే తొందరలో సోము తన ప్లేట్లో సగం అన్నం వదిలేసి లేవబోయాడు. అది చూసిన తల్లి, చూడు సోము, ఇంత అన్నం మన కంచంలోకి రావడానికి రైతులు ఎండనక వాననక లెక్క చేయకుండా పొలంలో చాలా పని చేస్తారు. తర్వాత పంటను కోసే కూలీలు కష్టపడతారు. వాళ్ళు పండించిన బియ్యపు గింజల్ని కొనడానికి మనం ఎంతో కష్టపడి సంపాదించుకుంటాం. చివరగా నేను ఆ బియ్యం వండడానికి ఎంతో కష్టపడితే అన్నం కంచంలోకి వస్తుంది. అన్నాన్ని పారేస్తున్నామంటే ఇంతమంది కష్టాన్ని వృధా చేసినట్లే. అదే జర్మనీ, చైనా, ఫ్రాన్స్ లాంటి దేశాలలో అన్నం వృధా చేస్తే జరిమానా వేస్తారు తెలుసా? మనం అన్నాన్ని పారేస్తున్నామంటే ఆకలితో ఉన్న మరొకరికి అందకుండా ఆహారాన్ని వృధా చేస్తున్నట్లే. అందుకే మనకి ఎంత కావాలో అంతవరకు మాత్రమే అన్నం పెట్టుకోవాలి. అమ్మ మాటలు విని సోము ఆలోచనలో పడ్డాడు.
సారీ అమ్మా, నాకు ఇదంతా తెలీదు. ఇప్పుడే ఆహారం విలువ తెలిసొచ్చింది
అంటూ తన కంచంలో ఉన్న అన్నం మొత్తం తినేశాడు.
ఇక మీదటి నుంచి నాకు ఎంత కావాలంతా పెట్టుకుంటాను. ఒక్క మెతుకు కూడా వృధా చేయనమ్మా. ఇది నేను నీకు ఇస్తున్న మాట. అంతేకాదు, ఈ విషయాన్ని మా స్నేహితులకు కూడా చెప్తాను.
కథలోని నీతి: పిల్లలకి తెలియని విషయాలు చెప్పి వాళ్ళలో మార్పు తీసుకురావాలి.